ఓటమి భయంతో వైకాపా నాయకుల వెన్నులో వణుకు పుడుతుంది. మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదు తర్వాత రాష్ట్రంలో అధికార వైకాపా నాయకుల అందరి వెన్నులో వణుకు మొదలైందని ఎద్దేవా చేశారు మాజీ మంత్రి చిలకలూరిపేట కూటమి అభ్యర్థి పత్తిపాటి పుల్లారావు. ఈ సందర్భంగా ఆయన చిలకలూరిపేట పట్టణంలో తన కార్యాలయంలో భాగంగా శనివారం సాయంత్రం ఆరు గంటల సమయంలో ఒక పట్టణంలో భాగంగా మాట్లాడడం జరిగింది. ముఖ్య నేతల పలాయనం నుంచి ఫైల మాయం చేసే ప్రయత్నాల వరకు అన్నిటిలో అది స్పష్టంగా కనిపిస్తుందని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా పల్నాడులో ఎన్నికల హింసను ప్రేరేపించిన ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరుల పరారీ దీనికి తాజా ఉదాహరణ అని పేర్కొన్నారు. ఇప్పటి వరకు వైకాపా ఓటమిపై అనుమానంతో ఉన్నవారందరికీ పిన్నెల్లి సోదరుల మాయం ఒక స్పష్టత ఇచ్చినట్లయిందన్నారు. అలానే పుల్లారావు సంబంధించి జూన్ నాలుగు ఫలితాల్లో వైకాపా ఘోర పరాభవం మూటగట్టుకుందంటుందని ఆయన తెలిపారు. గడిచిన ఐదేళ్లు మరీ ముఖ్యంగా ఎన్నికల సమయంలో తప్పు చేసిన వారు ఎక్కడున్నా జూన్ నాలుగు తర్వాత వదిలే ప్రసక్తి లేదని ఆయన హెచ్చరించారు.